హాయ్ అండి, welcome to my channel. బెండకాయ పులుసు ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి, కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా మనం కళాయి పెట్టుకొని ఆయిల్ 4 స్పూన్లు వేసుకోండి. ముక్కలు ముందుగానే కోసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి వంట కరెక్ట్గా 10 నిమిషాల్లో అయిపోద్ది అనమాట. చాలా ఈజీగా చేయొచ్చండి. అందుకోసం ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర అది ఒక పావు టీ స్పూన్, పావు టీ స్పూన్, పావు టీ స్పూన్ అలా వేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు వేపండి. తాలింపు ఎప్పుడు మాడిపోకూడదండి. ఏ కర్రీకైనా కానీ తాలింపు మాడిందంటే మనకి ఇంకా ఏ కూర అన్నది అసలు రుచి ఉండదు. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయ అండి, పెద్ద ఉల్లిపాయ సన్నగా కోయండి, చిన్నగా కోయొద్దు, సన్నగా కోసుకోండి ఒక్క ఉల్లిపాయ. తర్వాత ఎండుమిర్చి ఒక 3 చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. బెండకాయ పులుసుకి ఏ ముక్కలైనా కానీ బారుగానే కట్ చేసుకోవాలండి, చిన్నవి కట్ చేయకూడదు. ఉల్లిపాయ కొద్దిగా ఏగింది అనుకున్నప్పుడు కొద్దిగా కరివేపాకు వేసి మళ్ళీ ఇంకొకసారి, అంటే కరివేపాకు కడిగి ఉంటాం కదండి, కొద్దిగా తడి ఉంటుంది, అందుకోసం మళ్ళీ ఇంకొకసారి కలిపి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. దాని తర్వాత పచ్చిమిరపకాయలు చూడండి ఎలా కోసామో ఈ విధంగా కోసుకోవాలి. పచ్చిమిరపకాయలు సన్నగా కోసుకోండి, అంటే సన్నగా అంటే మధ్యలో ఘాట్లాగా పెట్టుకోండి చాలు. బెండకాయ ముక్కలు మధ్యలో ఒక బెండకాయ 2 ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోద్దండి. ఈ విధంగా కట్ చేసుకోండి. పావు కిలో బెండకాయలు, పచ్చిమిరపకాయలు 5. ఇవి వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలపండి బాగా. ముక్కలు ఎప్పుడైనా కానీ బెండకాయ ముక్కలు ఈ విధంగా నూనెలో ఫస్ట్ వేగాలండి, వేగితేనే దాని రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటాలు వచ్చేసి 3 టమాటాలు తీసుకున్నామండి. నాటు టమాటాలు మంచివి, అంటే ఈ రోజుకి సంబంధించి ఏదైతే జ్యూస్ బాగా వస్తుందో అవి తీసుకోండి. తీసుకొని సన్నగా కట్ చేసుకోండి, అవి కూడా సన్నగా కట్ చేసుకొని అందులో వేసేసి బాగా కలపండి. కలిపితే మనకు ఇప్పుడు గ్రేవీ లాగా తయారవుతుంది. కాకపోతే ఉప్పు మీరు ఇలా గ్రేవీ లాగా మనకు బాగా ఉప్పు ముక్కలకి కూడా పట్టాలి కాబట్టి బెండకాయ ముక్కలకి ఇప్పుడే వేసేసేయండి. సరిపడా ఉప్పు వేసుకోండి చూసుకొని, చాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. కారం 2 స్పూన్లు వేసుకోండి. పచ్చిమిరపకాయలను బట్టి కూడా వేసుకోండి. అంటే కొన్ని పచ్చిమిరపకాయలు మంట ఉంటాయి కదండి, అందువల్ల. ఇప్పుడు బాగా కలపండి. కలిపితే మనకి టమాటాల గుజ్జు బాగా దిగి బెండకాయలు కూడా కొద్దిగా బాగా ఉప్పు కారం పట్టి చాలా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం మూత పెట్టుకోండి. మూత పెడితే బాగా మగ్గుతాయి. ఇప్పుడు మూత తీసి కలిపితే టమాటాలు చూడండి ఎంత బాగా మగ్గిపోయినాయో, ఇందాక వేసినప్పటికన్నా ఇప్పుడు చాలా బాగుంటుంది ఇలా అయితేనే. ఇప్పుడు పులుపుని బట్టి వేసుకోవచ్చు. మేమైతే కొద్దిగా ఒక పెద్ద నిమ్మకాయ కన్నా కొంచెం ఎక్కువే బాగా రసం తీసి చిక్కగా ఉన్నది వేసాం. వేసిన తర్వాత ఒక్క నిమిషం అలా కలపండి. కలిపేసి ఇంకా నీరు పోసుకోండి. మీకు ఎన్ని నీళ్ళు కావాలంటే అన్ని పోసుకోవచ్చు, పులుసుని బట్టి. బెండకాయ పులుసు కదా, మేమైతే 2 చెంబులు పోసాం, సరిపోతాయి అన్నట్టుగా. చాలకపోతే మనం పోసుకోవచ్చు, పులుపు ఎక్కువగా ఉన్నా కానీ పోయొచ్చు, నీళ్ళకి ఇబ్బంది ఏమీ లేదండి. కాకపోతే మరి మన ఇంట్లో మెంబర్స్ని చూసుకొని పోసుకోండి. బెల్లం మాత్రం ఖచ్చితంగా వేయాల్సిందే. బెల్లం వేస్తేనే బెండకాయ పులుసుకి రుచి. కొద్దిగా ఆ మాత్రం బెల్లం వేసుకోండి.
ఆ తర్వాత కొత్తిమీర కడిగేసి వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు బాగా కలపండి. కలిపి బెల్లం కొత్తిమీర అందులో కొంచెంసేపు ఉడకనివ్వండి. ఉడికితేనే బాగుంటుంది. కొత్తిమీర పైన చల్లేసి స్టవ్ కట్టేస్తే బాగోదండి. కొత్తిమీర అందులో ఉడికితేనే దాని ఫ్లేవర్ అన్నది అందులోకి దిగి మనకి తినేటప్పుడు ఆ టేస్ట్ కూడా తెలుస్తుంది. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ కట్టేసాం. ఇప్పుడు మీరు చూసుకుంటే ఉప్పు చూసుకోండి, చాలకపోతే వేయండి, అంతే అయిపోయిందండి. చాలా బాగుంటుంది బెండకాయ పులుసు చేయడం, చాలా ఈజీ, రుచి బాగుంటుంది. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్, షేర్ కూడా చేయండి.